హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. గుడ్ మార్నింగ్ అందరికీ, అలాగే శుభోదయం. అయితే ఇల్లు ఎంతవరకు సదిరావు దుర్గా అనొచ్చు మీరు ఫ్రెండ్స్. ఇదిగో ఎలా ఉందో ప్రస్తుతానికైతే ఎలా సదిరాను ఫ్రెండ్స్. ఇంకా చాలా ఉంది, కొన్ని కొన్ని ఇంకా సదరాల్సినవి ఉన్నవి, ఇంకా సదరాలి. ఆకుకూర తెచ్చారు మా వారు, శుభ్రం చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి Annadata Sukhibhava vijaya durga channal అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, మీ అందరూ సబ్స్క్రైబర్స్ని పెంచుతున్నారు. మరి నాకు మంచి టైం వచ్చేసింది. మీ అందరూ ఉండగా నాకెందుకు ఫ్రెండ్స్ భయం? మీరు మీ అందరూ నన్ను ఇష్టపడుతున్నారు కదా. ఇంతమంది రెండు వేల పైన మంది ఉన్నారు నాకు ఫ్రెండ్స్, మూడు వేలు దాకా అయిపోతున్నారు. ఇంకెందుకండి నాకు ఎవరో లేరని చింత. భగవంతుడితో పాటు మీరు కూడా నాకు తోడుగా ఉన్నారనుకుంటాను ఫ్రెండ్స్. ఇదిగో మా వారు తోటకూర తెచ్చారండి. విచిత్రం ఏంటంటే తోటకూర తెచ్చారు, అవి పది రూపాయలు అవని ఐదు రూపాయలు అవని, కట్ట చూస్తే ఎంత ఉందండి కట్ట ఇది కదా. దానిలో శుభ్రం చేస్తే గడ్డి ఎంత వచ్చింది. ఇది కూడా మోసమేనండి, ఇది ఒక వ్యాపారం అనమాట. అసలు గడ్డి చూడండి ఎంత ఫ్రెష్గా నీట్గా ఉందో. ఈ గరికి మొత్తం వేసేసి కట్టల్లో కట్టేశాడు. తోటకూర తెస్తే తొందరగా వండరు లేడీస్ అంటారండి కొంతమంది ఇళ్లల్లో. నేనైతే ఆకుకూర చూసేటప్పుడే కట్ట చూసుకుని తెచ్చుకుంటాను. ఎప్పుడన్నా మన మగోళ్ళు తెచ్చినప్పుడు పాపం వాళ్ళకి అవన్నీ తెలియదు కదండి, ఏదో తీసుకొస్తారు. ఇంత గడ్డే అండి, నాలుగు కట్టల్లో ఇంత గడ్డి వచ్చేసింది. ఈ ఆవుకో గేదకో పెడితే పుష్కలంగా తింటుంది అనమాట. మన పరిస్థితి కూడా అట్టనే ఉంది. ఇది వ్యాపారం చెయ్యొచ్చండి. కూరగాయల వాళ్ళందరికీ నేను ఒక్క మాట చెప్తున్నాను భయ్య, అందరూ ఫ్రెష్ అమ్మండి, కొద్దిగానే అమ్మండి, నీట్గా ఫ్రెష్గా ఉండే అమ్మండి. మళ్ళీ ఇవన్నీ శుభ్రం చేసుకోవటం, మరి ఆకుకూరలో పురుగులు ఉందా బుట్ట ఉందా అన్నీ తీసేసి నీట్గా ఇట్లా పెట్టుకున్నానండి నేను. చూసారా, ఇలా సదురుకుంటాను. ఇవన్నీ శుభ్రం చేసిన తర్వాత ఏం చేస్తానంటే మళ్ళీ మన డీమార్ట్ కవరు లేకపోతే పేపర్ కవర్లోనూ చక్కగా పెట్టుకుంటాను. ఇది ఇలా పురుగు లేదు ఆకుకి, అంత నీట్గా ఉంది అన్న తర్వాత కవర్లు వేసానండి. ఇదంతా శుభ్రం చేశాను. ఇలా శుభ్రం చేసుకుని పెట్టుకుంటే ఏ పప్పులోనో అన్నిట్లో వేసుకుంటాంగా ఫ్రెండ్స్. మీ అందరికీ కూరగాయల వాళ్ళకి చెప్పేది ఏంటి భయ్యా నేను అనేది, కూరగాయలు అమ్మండి కానీ ఎంత మోసం చేయొద్దు. మరి మేము ఇక పిల్లలకి ఏం వండి పెట్టుకోవాలి, ఐదారు కట్టలు తీసుకోవాలి. ఏదో మా వారైతే నాలుగు కట్టలు తెచ్చారు, ఆ నాలుగు కట్టల్లో రెండు కట్టలు గడ్డే పోయిందనుకోండి. అయితే ఏంటంటే ఇప్పుడు మనకి కూరగాయలు కూడా మందులేసి నిలవకాయల్ని వాటర్లో మందేసి ముంచి లేపుతున్నారు. అవి కూడా మాకు వీడియోస్ యూట్యూబ్లో చూసేస్తున్నాం మేము. మీరు అంత దారుణంగా అమ్మితే అలాంటివి తిని మరి మా ఆరోగ్యాలు పోతే మమ్మల్ని ఎవరు చూస్తారు? మీ దగ్గర కూరగాయలు ఎవరు కొంటారు? మళ్ళీ పిలవాలంటే ఇళ్ళ ముందుకి కూరగాయలు ఇలా ఖరాబ్ చేయకండి, మందుల్లో ముంచి అమ్మకండి. ప్రతి వాళ్ళకి నేను చెప్పేది, ఈ వర్షాకాలం కూరగాయల్ని ఫ్రిడ్జ్లో పెట్టకండి. అసలు వాళ్ళే మనకి క్యారెట్, బీట్రూటు, క్యాబేజీ కొన్ని కొన్ని కూరగాయలు నీళ్ళల్లో పెడితే ఉబ్బిపోతాయి కదా, అవి మనకి తెల్లారి అమ్ముతారు. అవి అలా తినేసేసి ఆరోగ్యాలు చెడగొట్టుకుంటున్నాం మనం. అలా కాదు, మనకి దగ్గరలో చిన్న షాప్ ఉన్నా సరే పావు కిలో తెచ్చి ఆ రోజు వండుకుని ఆ రోజు అవ చేసుకోండి. తప్పనిసరి అయితే మా మనకి సంతలు పెడతారు కాబట్టి ఆ రోజు తెచ్చుకోండి. సంతల్లో ఫ్రెష్ కూరగాయలు ఉంటాయి, అవి తెచ్చుకుని వండుకోండి. మార్కెట్లో ఏమవుతుందంటే నిల్వ అమ్ముతున్నారు. బంగాళదుంపలు కూడా నీళ్ళల్లో వేస్తే ఏమవుతుందండి, ఉబ్బిపోతుంది. అలా కలర్స్ ఈ అన్నిట్లో ముంచేసి అమ్మటం వల్ల, అవి తినటం వల్ల, ఆ కెమికల్స్ వల్ల మన ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఈ వర్షాకాలం ఫ్రిడ్జ్లో ఏమి పెట్టొద్దు, పెట్టినా తినొద్దు. అది ఎంత ఖరీదైనా అవతల పడేయండి. ఆరోగ్యం పోయితే ఎవరు ఇవ్వలేరు, అంతకన్నా డబల్ ఖర్చు పెట్టాలి. వంద రూపాయలు పెట్టి మనము చికెన్ తెచ్చాము, ఫ్రై చేసాము, ఫ్రిడ్జ్లో పెట్టాము అని నాలుగు రోజులు వేసుకు తినకండి. దాని బదులు పికిల్ చేసుకోండి, కొంచెం కొంచెం వేసుకోండి. అంతేగాని ఫ్రెండ్స్, ఏదైనా కేకులైనా మరి కూరలైనా ఎయ్యి కూడా కక్కుర్తిపడి ఫ్రిడ్జ్లో తినొద్దు. మీ ఆరోగ్యాలు ఎవరు చెడగొట్టుకోవద్దు. ఫుడ్ ఇన్ఫెక్షన్ అయిందంటే చాలా కష్టమైద్దండి బాడీలో. మనకి ఎప్పుడు కూరగాయలు అప్పుడు ఎప్పటిదప్పుడు ఫ్రెష్గా కొద్దిగా చేసుకోండి, తినండి. ఓపిక లేకపోతే ఏ చారు పెట్టుకోండి, సాయంకాలానికి ఉపయోగపడుతుంది. ఏ చట్నీనో చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా మటుకి చూశాను. ఈ వర్షాకాలం మనం ఇలా ఫ్రెష్గా తెచ్చుకుని తినటం వల్ల ఆరోగ్యంగా ఉంటాము మనం. మీ అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను ఇలా చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం తినే ఫుడ్ అసలు అంతా మందులు, మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళీ ఇది వండుకుని తినేటప్పటికి ఆరోగ్యం పోతుంది. వర్షాకాలం ఎట్టగో కూరగాయలు పాడవు, కానీ అన్ని కూరగాయలు అన్నీ ఎచ్చాలి, కానీ అన్ని రేట్లు పెరిగిపోయినాయండి. స్కూలు ఫీజులు, పిల్లల బట్టలు, అసలు ఎలా ఉందంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి పరిగెట్టడమే జీవితం అంతా పరిగెట్టడమే. లేచిన కాడ నుంచి పరిగెట్టడమే. ఎంత పరిగెట్టినా ఎగిరిగిరి తన్ని అదే జీతం, ఎగరకుండా దాన్ని అదే జీతం. అద్దులు పెరిగిపోతున్నాయి, ఫీ స్కూల్ ఫీజులు పెరిగిపోతున్నాయి. అసలు సామాన్యుడు మామూలుగా బతకాలంటే చాలా కష్టం అండి. మరి రేషన్లో సన్న బియ్యం ఇస్తానన్నారు, మొన్న నెలలో దొడ్డు బియ్యమే ఇచ్చారు. మరి ఏమీ లేవు రేషన్లో హైదరాబాద్లో అయితే. మరి ఇలా ఉంది పరిస్థితి. మీ అందరూ మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి. Thank you friends మా వీడియో చూస్తున్నందుకు. నా నేను చెప్పిన విషయాల్లో మీకు ఏమైనా నచ్చితే నాకు వేరే ఏదన్నా మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి ఫ్రెండ్స్. మరి ఉంటాను. Thank you friends. ఇల్లు అంటారా, ఎలాగో ఇట్లా చదువుతూ ఉన్నాను. ప్రస్తుతానికి మణిపూర దీపం పెట్టుకొని అమ్మవారిది వింటానండి. నేను పొద్దున్నే ఏదొకటి దేవుడిది పెట్టుకుని ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏ డిస్టర్బెన్స్ నేను బుర్రలో పెట్టుకోను, అంతా డస్ట్బిన్లో పారేస్తాను. మళ్ళీ తెల్ల తెల్లారికి ఫ్రెష్గా మరి మన బురదలో నుంచి వచ్చిన కమలంలాగా వికసిస్తూ ఉంటాం అన్నమాట. అలా పెట్టుకుంటాను నా మైండ్. మీరు కూడా అలాగే పెట్టుకోండి. మీరు కూడా అలాగే సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. Thank you మరి.